కుబేరుడికి అంత ధనం ఎలా వచ్చిందో తెలుసా? కుబేరుడు ముందు జన్మలో గుణనిధి అనే బ్రాహ్మణుడు. తన చెడు అలవాట్లు గమనించిన తన తండ్రి ఇంటి నుండి పంపించేస్తాడు. 2 రోజులు తిండి లేక ఆకలితో తిరుగుతున్న గుణనిధి చెట్టు కింద కూర్చుని ఉండగా శివాలయంలోకి Shiva కోసం ప్రసాదం తీసుకువెళ్లడం చూస్తాడు. ప్రసాదాన్ని ఎలాగైనా తినాలని దొంగలించడానికి శివాలయానికి వెళ్తాడు. అక్కడ గుణనిధిని తగలడంతో ఒక దీపం కొండెక్కిపోతుంది. అప్పుడు గుణనిధి తన బట్టతో నుంచి ఒక ముక్కను తీసి దీపంగా వెలిగిస్తాడు. ప్రసాదాన్ని దొంగిలించడానికి వచ్చిన గుణనిధిని అక్కడి జనం చూసి గమనించి కొడతారు. దాంతో గుణనిధి చనిపోతాడు. తన పాపాల వల్ల యమలోకానికి తీసుకువెళ్ళడానికి యమదూతలు వస్తే 2 రోజులు ఉపవాసం ఉండి దీపం వెలిగించినందుకు గుణనిధిని Shiva కాపాడి దవనుడు అనే ఒక రాజకుమారుడిగా మరో జన్మలో పుట్టేలా చేస్తాడు. దవనుడు ఎంతో కఠోరంగా తపస్సు చేస్తే అప్పుడు Shiva వచ్చి కుబేరా అని కొత్త నామకరణం చేసి ఆ సిరి సంపద అంతా కుబేరుడికి ఇస్తాడు. తెలిసో తెలియకో శివరాత్రి రోజున దీపం పెట్టడం వల్ల వ్యసనాలతో ఉన్న గుణనిధి కుబేరుడుగా మారుతాడు. హర హర మహాదేవ శంభో శంకర.